ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై నిత్యము వేవేల కోట్ల దేవదూతలచే పరిశుద్ధుడు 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 అని ఆరాధింపబడుచున్న గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఏసయ్య, గత రాత్రి అంతయు దేవా నీ కృప భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడి ఈ నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. దేవా, ఈ సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు తండ్రి మాకు తోడై ఉండండి. ఏసయ్యా, మేము ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేస్తున్నా మాకు తోడై ఉండి మాకు విజయాలను అనుగ్రహించే దేవుడవుగా ఉన్నారు తండ్రి. మాకు విజయాలను దయచేయండి. మా జ్ఞానంతో కాదు కానీ ఏసయ్యా, నీ జ్ఞానంతో మెలకువ కలిగి సమయమును వ్యర్థము చేసుకొనకుండా సమయమును సద్వినియోగము చేసుకుంటూ ప్రభా ముందుకు వెళ్ళుటకు సహాయము చేయండి. చీమలకు అధిపతి నాయకుడు లేకున్నను ఏసయ్యా అవి ఎంతో జ్ఞానము కలిగి జీవిస్తాయి తండ్రి. అలాంటి మెలకువ కలిగిన జీవితము మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. కీర్తనలు నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చి. అవును యేసయ్యా, మేము ఎన్నో విషయాలలో మీకు మొరపెట్టినప్పుడు తండ్రి మా ప్రార్థనలు విని మాకు అనేక విషయాల్లో ఉత్తరం ఇచ్చిన గొప్ప దేవుడవుగా ఉన్నారు తండ్రి. అంతేకాకుండా దేవా, మేము ఆపదలలో చిక్కుబడి ఉన్నప్పుడు యేసయ్య మమ్మల్ని బ్రతికించి సజీవముగా ఉంచిన గొప్ప దేవుడవుగా ఉన్నారు తండ్రి. స్తోత్రాలు యేసయ్య. మా యొక్క శత్రువుల కోపం నుండి తండ్రి, సాతాను కుయుక్తుల నుండి మమ్మల్ని విడిపించి మమ్మల్ని రక్షించగలిగిన గొప్ప దేవుడవుగా మాకున్నారు యేసయ్య. అంతేకాక మీ కుడి చెయ్యి చాపి మమ్మల్ని రక్షించావు తండ్రి. స్తోత్రాలు. మీ దక్షిణ హస్తము చేత మమ్మల్ని కప్పుతూ సంరక్షిస్తూ నిరంతరము పోషిస్తున్న గొప్ప దేవా స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాను దేవా. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. వారు ప్రభా వారికి కావలసిన సమాధానమును దయచేయండి తండ్రి. అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి.
గొప్ప దేవ, ఆర్థిక ఇబ్బందులు, అప్పు బాధలు ఉన్న వారిని లేవనెత్తండి తండ్రి. గర్భఫలము లేక ఉన్న దంపతులను జ్ఞాపకం చేసుకోండి. చక్కటి బహుమానాలను దయచేయండి యేసయ్య. చదువుకుంటున్న యవ్వన బిడ్డలున్నారు తండ్రి, వారు జాబ్ కోసము ప్రిపేర్ అవుతుండగా తండ్రి వారి ప్రిపరేషన్లో మీరే తోడై ఉండండి. గవర్నమెంట్ నుండి ఆ నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ రిలీజ్ అవులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈరోజు ప్రభా చిన్నలను, యవ్వనులను, పెద్దలను, వృద్ధులను అందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చిన్న బిడ్డలు స్కూలుకి, కాలేజీకి వెళ్తుండగా ప్రభా మీరే తోడై ఉండండి. రాకపోకలందు యెహోవా హస్తము తోడై ఉండునుగాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. యవ్వన ఈర్చులకు ఈ పాపంతో నిండిన లోకంలో కలిసి వారి జీవితం నాశనం కాకుండా తండ్రి మీరే సహాయం చేయండి ప్రభా. ఆత్మీయతలో ఎదుగుచు ఆత్మఫలాలు పొందుటకు సహాయం చేయండి. పెద్దలను జ్ఞాపకం చేసుకోండి దేవా. వారు చేస్తున్న జాబ్లలో, బిజినెస్లలో, పనులలో తండ్రి రైతులకు ప్రతి ఒక్కరికి తోడై నడిపించండి. వారిని ఆశీర్వదించండి, వారి పనులను దీవించండి తండ్రి. అలాగే వృద్ధాప్యంలో ఉన్న ప్రభా ప్రతి తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారి వయస్సును బట్టి బలహీనతతో ప్రభా ఒంటరిగా ఉన్నామనే ఆలోచనతో కృంగిపోవచ్చుంటారు కనుక వారికి ధైర్యము చేకూర్చండి తండ్రి. గొప్ప దేవా నీకే వందనాలు యేసయ్య. మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై ఉండండి. మీ పరిచర్య మరింతగా విస్తరించలాగున సహాయం చేయండి. వ్యతిరేకమైన ఈ రోజులలో ప్రభా ఎక్కడెక్కడ తండ్రి మత కల్లోలాలంటూ ప్రభా ఎక్కడెక్కడ యేసయ్య నీ నామాన్ని ప్రశాంతంగా ఆరాధించలేకపోతున్నారో అలాంటి ప్రాంతాలను జ్ఞాపకం చేసుకోండి, సమాధానపరచండి తండ్రి. అలాగే భారతదేశంలో, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నాయకులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రాష్ట్ర అధిపతులను అలాగే దేశాధిపతులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి చక్కటి జ్ఞానంను దయచేయండి, చక్కటి ఆరోగ్యంను దయచేయండి. ప్రజలందరికీ ప్రభా సమాధానముగా ప్రభా అన్ని విషయాల్లో ప్రతి ఒక్కరిని సమానంగా చూసే మనస్తత్వం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. దినమంతా తండ్రి మేము చేసే పనుల్లో, ప్రయత్నాల్లో తోడై ఉండండి. మా చుట్టూ, మా బిడ్డల చుట్టూ, మా కుటుంబాల చుట్టూ ప్రత్యేక దేవదూతల సైన్యంని కంచెగా ఉంచమని తండ్రి. సాయంకాలం వరకు మీరే తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.